Welcome to మన Bithiri Pilli YouTube channel. నేను ఇవాళ కొన్ని తీపి జ్ఞాపకాలతో మీ ముందుకు వచ్చాను. మనం చిన్నప్పుడు మన పుట్టినరోజు వచ్చిందంటే మంచిగా పొద్దు పొద్దుగల లేచి స్నానం చేసి గుడికి పోయి ఇంటికి వచ్చి చాక్లెట్ల ప్యాకెట్ తీసుకొని ఇక అందరింటికి పోతుండే చాక్లెట్లు పంచడానికి, చుట్టాలింటికి అటు ఇటు పోతుండే. ఇప్పుడు ఏమైనా ఉన్నా అట్లా అంతా? ఇప్పుడు పబ్బులకు పార్టీలకు పోతున్నాం. ఇక ఎంత మారింది లోకం. అవును, ఇంకోటి గుర్తుందా మీకు? పాల ఐస్ క్రీమ్, గీత ఐస్ క్రీమ్ అని అంటుండే. ఇక గీత ఐస్ క్రీమ్ వచ్చిందంటే వాళ్ళు ఆయన సైకిల్ మీద డబ్బా పెట్టుకొని వస్తుండే. ఆయన రాగానే మనం ఇక ఉరుకుతుండే ఆడికి ఆయన దగ్గరికి. నేనైతే గిన్నె పట్టుకొని పోతుండే. ఇక ఇక రెండు తీసుకుంటుండే గీత ఐస్ క్రీమ్లు, ఇక ఇంటికి పోతుండే తీసుకొని. ఇంకా మనం రెస్ ఆడుతుండే, కరెంట్ షాక్ ఆడుతుండే. ఇంకా గుర్తుందా కర్ర పేషనోళ్ళు దొంగలు, తెల్ల పేషనోళ్ళు దొరలు అని అంటుండే సప్పట్లు వేసుకుంటా. ఇంకా గిల్లి దండ ఆడుతుండే, తొక్కుడు బిళ్ళ ఆడుతుండే, అష్టచెమ్మ ఆడుతుండే. ఇప్పుడు ఏమన్నా ఆడుతున్నాం అట్లా? ఇప్పుడు అన్ని ఫోన్లోనే ఆడుతున్నాం. ఇప్పుడు అట్లా ఏం లేనే లేవు. చిన్నప్పుడు వాళ్ళ తప్పులు చేస్తే మనం ఏమంటుండే? తప్పులు తప్పులు తాళాలు దేవుని గుళ్ళే ప్యాలాలు అని అంటుండే. మీకు గుర్తున్నదా ఇది అసలు? ఇంకా చిన్నప్పుడు పాటల పుస్తకాలు ఉంటుండే గుర్తుందా? పాటల పుస్తకాలు జమ చేస్తుంటే మనం అందరం అన్ని పాటలు ఉంటుంది అట్లా. ఇప్పుడు మనం ఏడ జమ చేస్తున్నాం? మన ఫోన్లో జమ చేసుకుంటున్నాం. అన్ని ఫోన్లోనే అయిపోయినాయి ఇప్పుడైతే. ఇంకా మనం చిన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇక నైట్ అయిందంటే బంగ్లెక్కి బంగ్లా మీదకి ఎక్కి అందరం కలిసి ముచ్చట్లు పెడుతుండే, చుట్టాల మాల అందరం కలిసి. ఇక తాతనైతే కథలు చెప్తుండే, మంచిగా పాత కథలు చెప్తుండే నిద్రపోయేటందుకు. ఇంకా మనం ఆకాశంలో చుక్కలు లెక్క పెడుతుండే. ఇంకొక గేమ్ ఆడుతుండే గుర్తుందా? అగ్గి పెట్టే, గుగ్గు పెట్టే, కోడి, కొంగ, పిల్లి, పిరాంగ్, పితుక్. ఈ గేమ్ గుర్తుందా మీకు అసలు? నిజంగా ఇవన్నీ గుర్తొస్తే పానం అంత ఎట్లనో అవుతుంది. ఇంకా బతుకమ్మప్పుడు నోట్లే సత్తిపిండి వేసుకొని ముప్పై అని అంటుండే, మొత్తం సత్తిపిండి అంతా బయటకు వస్తుంది అప్పుడు. ఆశ చాక్లెట్లు తింటుండే, అల్లం రబ్బ తింటుండే, బొంబాయి మిఠాయి తింటుండే. అబ్బాబ్బా ఇవన్నీ గుర్తుకొస్తే అబ్బా అసలు ఆ రోజులు మళ్ళీ వస్తే ఎంత బాగుండో అని అనిపిస్తుంది. ఇవాళ నాకెందుకో మీతో ఇవన్నీ షేర్ చేయాలనిపించింది, అందుకే నేను ఇక ఇక మీకు ఇవన్నీ చెప్పిన. మరి గమ్మత్ అనిపించింది ఆ వీడియో? మరి వీడియో గమ్మత్ అనిపిస్తే ఒక లైక్ కొట్టుర్రి, ఒక కమెంట్ చేయుర్రి. ఇక మీ దోస్తులకు కూడా పంపుర్రి, అందరికీ, అందరు చూస్తారు, వాళ్ళకు కూడా అన్నీ గుర్తొస్తాయి, మంచిగా అనిపిస్తుంది. చలో మరి అయ్యేలాటికి ఇంతే. రేపు నేను చంద్రమండలం పోతా కావచ్చు. ఇక అక్కడ ఏం జరిగిందో మళ్ళీ నీకు నేను నెక్స్ట్ వీడియోలో మేము మీ ముందుకు తీసుకొస్తా. అక్కడ ఏం జరిగిందో అంతా రేపు మళ్ళీ వీడియోలో చెప్తాను నేను మీకు. ఇక మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చలో ఉంటా మరి, బాయ్ బాయ్, టాటా.